హుజూరాబాద్ బస్ డిపో రాఖీ పండుగ సందర్భంగా ప్రయాణికుల చేరవేతలో ఆదాయంలో రెండో స్థానంలో నిలిచింది. హుజూరాబాద్ బస్సు డిపో రాఖీ పండుగ సందర్భంగా ప్రయాణికుల చేరవేత మరియు ఆదాయంలో రాష్ట్రంలోని రెండో స్థానంలో నిలిచిందని ఆర్టీసీ అధికారులు పేర్కొన్నారు. గత సంవత్సరం 27,000 కిలోమీటర్లు తిరిగి 24 లక్షల ఆదాయం వస్తే ఈ సంవత్సరం 31,000 కిలోమీటర్లకు 31 లక్షల ఆదాయం వచ్చిందని, ఈ ఆదాయం రావడానికి కృషి చేసిన సిబ్బందికి డిపో మేనేజర్ వంగ వెంకట రమణారెడ్డి అభినందనలు తెలిపారు.
రాఖీ పౌర్ణమి సందర్భంగా హుజురాబాద్ డిపోకు అత్యధిక ఆదాయం వచ్చింది. గత సంవత్సరంతో పోల్చుకుంటే 7 లక్షల రూపాయల అధిక ఆదాయం వచ్చింది. గత సంవత్సరం మేము 27,000 కిలోమీటర్లు తిప్పినప్పుడు 24 లక్షల రూపాయలు వచ్చినాయి. ఈసారి మరి 31,000 కిలోమీటర్లు తిప్పినప్పుడు మాకు మరి 31 లక్షల రూపాయలు ఈపీకే వచ్చింది, ఆదాయం వచ్చింది. అందులో ఈపీకే 101 మరియు OR 170. So జోన్లో మేము మొదటి స్థానంలో వచ్చిందండి ఈ డిపో, మరియు కార్పొరేషన్లో రెండో స్థానంలో వచ్చింది. సో ఈ యొక్క ఇంతటి ఆదాయం తేవడానికి కృషి చేసిన మా డ్రైవర్, కండక్టర్, మెకానిక్ సిబ్బందికి అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరియు ఆదరించిన పట్టణ మరియు హుజురాబాద్ మరియు జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రయాణికులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఇలా డ్రైవర్ మరియు కండక్టర్ల కౌన్సిలింగ్ చేస్తున్నాము. మరి మా డిపో ఆదాయాన్ని పెంచుకునే అన్ని మార్గాలను అన్వేషిస్తూ మరి వారికి తగిన గైడెన్స్ చేస్తూ డిపోను ఎప్పుడు కూడా ముందు స్థాయిలో ముందు వరుసలో ఉండే ప్రయత్నమే చేస్తున్నాము. అదేవిధంగా డిపో కూడా ఉన్నది ఇప్పుడు. సో ఇక ముందు కూడా మేము బస్సులు పెంచే క్రమంలో అవకాశాలు ఉన్న చోటల్లా మేము ప్రయాణికుల యొక్క ఫిర్యాదులను స్వీకరించి మరియు రిప్రజెంటేషన్స్ అన్నింటిని కూడా పరిశీలించి ఇంకా ఎక్కడైనా కూడా అవకాశం ఉంటే బస్సులు వేస్తూ మరి ఎవరికి కూడా ఎలాంటి ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటాం.